Hi guys, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటో తెలుసు కదా మీకు. ఆల్రెడీ నేను ఇంతకుముందుకి ఇదైతే పోస్ట్ చేశాను కదా ఆల్రెడీ. అప్పుడు అనుకోకుండా సగం పోస్ట్ అయిపోయింది అనమాట, ఇంతవరకే పోస్ట్ అయిపోయింది. ఏంటక్క మీరు ఈ వీడియో ఇలా పోస్ట్ చేశారేంటి, నార్మల్గా థ్రెడ్ ఒకటే పెట్టి చూపించారేంటి, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, ఆర్డర్ పెట్టు ఆర్డర్ పెట్టు అని చెప్పారు కదా, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, మీ డిజైన్ ఎక్కడక్క అని అడిగారు. సారీ అండి, అది అనుకోకుండా పోస్ట్ అయిపోయింది అనమాట. సో ఈ వీడియో ఫుల్ అయితే చూడండి. ఇందులో లాస్ట్లో మనకి పిన్ ఎలా ఉంది ఏంటి అనేది, ఎలా రెడీ చేశాను అనేది కూడా పూర్తి వీడియో అనేది మీకు ఇందులో నేను చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ మీరు డిజైన్ అయితే లాస్ట్లో నేను కొన్ని ఫొటోస్ అయితే పెట్టాను, చూడొచ్చు. మీకు ఈ డిజైన్ అయితే నచ్చినట్టయితే like, share and comment, please subscribe to our channel. ఇదన్నమాట ఫస్ట్ థ్రెడ్ అనేది పెట్టిన తర్వాత. అండ్ ఇంకా నేను అక్కడ స్టోన్స్ అనేది పెట్టిన తర్వాత కూడా కొన్ని ఫొటోస్ అనేది పెట్టాను. ఫస్ట్ ఈ స్టోన్ అనేది పెట్టుకున్నాను నేను. ఈ స్టోన్ పెట్టుకున్న తర్వాత ఇలా నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి, నేను ఒక్కదాన్నే కాబట్టి అక్కడ ఫోన్ అనేది పెట్టుకొని చిన్నగా అలా స్టోన్స్ అయితే అతకబెట్టాను నేను. సో అదనమాట ఫైనల్ అవుట్లుక్. సో ఇదనమాట మన శారీ పిన్ వచ్చేసి. నేను ఒక ఫొటోస్ అయితే పెడతాను, ఒక 2 ఫొటోస్ ఇవే అనమాట. సో మీకు నచ్చినట్టయితే please like, share and comment, subscribe to our channel. Bye bye bye. గంట సింబల్ పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్స్ ఓకే చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.